అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం అంటే, నిన్నటి రోజున దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు అసెంబ్లీలో మాట్లాడిన విషయాలు చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఆయన అబద్ధాలు కేవలం అనంతపూర్లోనే మాట్లాడతారు అనుకున్న ఇన్ని రోజుల్లో, కానీ అనంతపూర్ నుంచి అసెంబ్లీలో కూడా అబద్ధాలు మాట్లాడుతున్నా అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి అన్నది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. టీడీపీ నాయకులు ఏ విధంగా అయితే ఎన్నికలకు ముందు సూపర్ 6 అని చెప్పి అబద్ధ హామీలు ఇచ్చి ప్రజలకందరికీ అబద్ధాలు చెప్పి ఏ విధంగా అధికారంలోకి వచ్చారు కూడా మనం అందరూ ఒకసారి గమనించాలి. పదే పదే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పి ఆరోపణలు చేయడం, వైఎస్ఆర్సీపీ నాయకులపైన బురద చల్లే కార్యక్రమం చేస్తున్న విషయం కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా డంప్ యార్డ్ సంబంధించి బయోమైనింగ్ ప్రాసెస్లో 23 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పి నిన్నటి రోజున మాజీ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారి పైన, నా పైన అవినీతి అక్రమాలు జరిగాయని చెప్పి అసెంబ్లీలో మాట్లాడితే ప్రజలు ఏమైనా నిజమే అనుకుంటారేమో అని చెప్పి ఆయన మాట్లాడడం కూడా చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ముందుగా ఒక డంప్ యార్డ్ సంబంధించి ఒక చిన్న క్లారిటీ ఇస్తాను నేను మీ అందరికీ కూడా. గత 30-40 సంవత్సరాలుగా పేరుకుపోయిన చెత్తను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా అనంత వెంకటరామరెడ్డి గారి చొరవతో బయోమైనింగ్ ప్రాసెస్కి 23 కోట్ల రూపాయలతో టెండర్స్ని పిలిచడం జరిగింది. అక్కడ 2021 నాటికి 3,32,485 మెట్రిక్ టన్స్ అక్కడ ఉందని చెప్పి కూడా నిర్ధారించడం జరిగింది. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్స్ వాళ్ళు 800 rupees per metric tons అని చెప్పేసి కూడా ఈ టెండర్ని కూడా పిలిచడం జరిగింది. నోవస్ గ్రీన్ సంస్థ, హైదరాబాద్ చెందిన సంస్థకు 13% లెస్ చేయడంతో 689 రూపీస్ పర్ మెట్రిక్ టన్కి వాళ్ళకి ఒక ఆ సంస్థకు కూడా ఆ టెండర్ని కూడా తగ్గడం జరిగింది. 2022 జనవరి నాటికి వాళ్ళు ప్రారంభించడం జరిగింది. జనవరి 31, 2023కి మొత్తం పూర్తి కూడా చేసినారని చెప్పేసి Andhra Pradesh Urban Infrastructure and Management Limited third party verification అయిన తర్వాత వాళ్ళకి అప్పట్లోనే మూర్తి గారు కమిషనర్ ఉన్నప్పుడు 1,77,00,000 రూపాయలు, అదేవిధంగా భాగ్యలక్ష్మి గారు ఉన్నప్పుడు 3,59,00,000 రూపాయలు. మొన్న కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక మేఘస్వరూప్ గారు ఐఏఎస్ గారు దాన్ని వెరిఫై చేసి 4,22,00,000 రూపాయలు కూడా వాళ్ళకి బిల్లులు కేటాయించడం జరిగింది.
కానీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు చూస్తే కన్నా 23 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది, అక్రమాలు జరిగాయని చెప్పి మాట్లాడతారు. అయ్యా, ఫస్ట్ దీని గురించి అవగాహన చేసుకోండి. మీరు ఎన్ని ఎకరాల్లో ఉంది, అది ఎక్కడుంది, ఏ విధంగా ఉంది, మీరు ఏందో ఎవరో పక్కన వాళ్ళు మీకు పుల్లలు పెట్టి పుచ్చులు పెడితే కన్నా పుచ్చులు పెట్టి మాట్లాడమంటే మీరు నోటికి వచ్చినట్లు మాట్లాడతారు. మీరు అవతల వాళ్ళ పైన ఏదంటే ఇది మాట్లాడితే మీరు అబద్ధాలు అబద్ధం పైన అబద్ధం మాట్లాడితే ప్రజలు నిజం ఏమి అనుకోరు. మీరు ఎంత అసెంబ్లీలో మాట్లాడినా కూడా ప్రజలు ఎవరు దీన్ని నిజంగా ఎవరు అనుకోరు కూడా. ఒకసారి ఆలోచించి మాట్లాడండి, ఏ విధంగా మాట్లాడుతున్నారు మీరు, ఎలా మాట్లాడుతున్నారు ఒకసారి ఆలోచించి మాట్లాడండి కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో ఎన్నికలకు ముందే కొన్ని పత్రికల్లో ఇట్లా బయోమైనింగ్ ప్రాసెస్లో ఏదో అవినీతి జరిగింది అని చెప్పి కొన్ని పత్రికల్లో వస్తే అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారే గెస్ట్ హౌస్లో ఒకటి మేము అధికారులతో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కమిషనర్ గాని కానివ్వండి, ఎస్సీ గారు కానివ్వండి, ఈ కానివ్వండి, డీలు అందరూ ఉన్నారు. అప్పుడు వారికి కూడా అప్పుడే చెప్పడం జరిగింది, ఇదంతా వెరిఫై చేసిన తర్వాత మేము బిల్లులు చెల్లించాలా అని చెప్పి. మేమే అవినీతి అక్రమాలు చేసి ఇంటికినా మా అధికారంలో మేమే ఉంటే మేమే ఎందుకు మేము బిల్లులు చేసుకోలేకపోతాం? ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక 4 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. మీరు చూస్తే 23 కోట్ల రూపాయలు దీంట్లో అవినీతి జరిగిందని చెప్పి మాట్లాడతారు. నేను ఇప్పుడు కూడా గత జరిగిన కౌన్సిల్ సమావేశంలో కూడా మీరు కూడా చెప్పడం జరిగింది, అవినీతి ఆరోపణలు ఉన్నాయి దీనిపై. అంటే నేను కూడా మీకు అప్పుడే చెప్పాను, ఖచ్చితంగా దీనికి ఎంక్వైరీ చేయాలా, ఎంక్వైరీ చేసిన తర్వాతనే రిపోర్ట్ వచ్చిన తర్వాతనే వాళ్ళు బిల్లులు చెల్లించాలని చెప్పి నేను పదే పదే కూడా చెప్తున్నాను. మీరు కూడా కలెక్టర్ గారికి లేఖ రాయడం జరిగింది, మేము కూడా లేఖ రాసాము, కలెక్టర్ గారికి లేఖ రాయడం జరిగింది. కలెక్టర్ గారికి లేఖ రాశాను, కలెక్టర్ గారు కూడా నేను చెప్పడం జరిగింది, ఎటు పరిస్థితుల్లో ఈ డంప్ యార్డ్ బయోమైనింగ్ ప్రాసెస్ సంబంధించి మొత్తం వెరిఫికేషన్ అయిన తర్వాత ఎంక్వైరీ చేసిన తర్వాతే వీరి బిల్లుస్ అన్ని చెల్లించాల్సినది కూడా మీ అందరు చెప్పడం జరిగింది. అదేవిధంగా డిసెంబర్లో జరిగిన కౌన్సిల్ సమావేశంలో చూస్తే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అప్పుడు ఒక మాట అంటారు. ఆ రోజు జూలైలో చూస్తే ఆయన డబ్బులు బిల్లులు ఇవ్వకూడదన్నారు. మళ్ళా డిసెంబర్లో జరిగిన కౌన్సిల్ సమావేశంలో చూస్తే గిన అక్కడ బయోమైనింగ్లో అంతా చెత్త పేరుకుపోయింది, వాళ్ళకి బిల్లులు ఇస్తే వాళ్ళు పని మొదలు పెడతారంటారు.
ఐడెంటిఫై చేశారు.
బయట ఒకటి మాట్లాడతారు, లోపల ఒకటి మాట్లాడతారు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు.
క్లియర్ చేస్తే ప్రాసెస్ ఏమైనా చేస్తారా, కొత్తది మొదలు పెట్టడానికి అవకాశం ఉందని చెప్పేసి మనం చెప్పడం జరిగింది మినిస్టర్ గారు.
ఇంకా నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో చూస్తే ఎంక్వైరీ చేయాలా, ఎంక్వైరీ తర్వాత బిల్లులు చెల్లించాలా అంటున్నారు. మేము ముందు నుంచి అదే అంటున్నాం, మేము ఎన్నికల ముందు నుంచి కదా అదే మాట అంటున్నాం మేము. ఇది మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత రిపోర్ట్ చేయాలని కూడా మేము చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం మీద ఉంది, అధికారంలో మీరున్నారు, రాష్ట్ర ప్రభుత్వంలో మీరే ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంలో మీరే ఉన్నారు, కూటమి ప్రభుత్వం ఉంది, మీరు వినే అధికారులు ఉన్నారు. పదే పదే మేము చెప్తున్నాం, ఖచ్చితంగా దీనికి ఎంక్వైరీ చేసిన తర్వాతే బిల్లులు చెల్లిస్తామని కూడా మేము పదే పదే చెప్తున్నాం.
మీరేంది అనంత వెంకటరామిరెడ్డి గారి గురించి మాట్లాడడము? అవినీతి ఆరోపణలు ఆయన పైన చేస్తున్నారు. మీరు ఎవరి మీద ఏం మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచించి మాట్లాడండి. మీరు 60 సంవత్సరాలు కలిగిన రాజకీయ చరిత్ర కలిగిన అనంత వెంకటరామిరెడ్డి గారి పైన మీరు అవినీతి గురించి మాట్లాడుతున్నారు. 60 ఏళ్ళ నుంచి ఏ ఒక్క మచ్చ లేని రాజకీయ కుటుంబం ఏదైనా మన జిల్లాలో ఉందంటే అనంత వెంకటరామిరెడ్డి గారి కుటుంబాన్ని కూడా నేను గట్టిగా చెప్పగలుచుకుంటున్నాను. నాలాంటి నాయకుల్ని, నాలాంటి వాళ్ళని ఎంతోమంది రాజకీయ నాయకులు చేసిన ఆ కుటుంబం పైన మీరు ఆరోపణలు చేయడం సరికాదని కూడా మీ అందరికీ తెలుస్తున్నాను. ప్రజలందరికీ తెలుసు అనంత వెంకటరామిరెడ్డి గారి గురించి. ఆయన ఏ విధంగా నీతిగా ఉంటారు, ఏ విధంగా నిజాయితీగా ఉంటారు కూడా ప్రజలందరికీ తెలుసు. మీరు పదే పదే అబద్ధాలు చెప్పి ఏదో అవినీతి చేసినారు, అక్రమాలు చేసినారని చెప్పి మీరు పదే పదే అబద్ధాలు అబద్ధాలు చెప్పినా కూడా అదేం నిజమైతే కావు. మీరు ఎన్నిసార్లు ఏం చెప్పినా కూడా ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఆ విషయం. గత 60 ఇయర్స్ నుంచి ఏ ఒక్క మచ్చలేని రాజకీయ కుటుంబం ఏదో ఉందంటే కూడా అనంత వెంకటరామిరెడ్డి గారి కుటుంబం. ఈ 9 నెలల కాలంలో మీ పైన ఎన్ని ఆరోపణలు వచ్చినాయో మీరు ఒకసారి మీ ఆత్మవిశ్వాసం చేసుకోవాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ 9 మంత్స్ చాలు, ఎన్ని ఆరోపణలు వచ్చినాయి మీ పైన. మీరు మా పైన మాట్లాడడం ఏమనంటే ఒక డమ్మీ మేయర్ని పెట్టుకొని అని మాట్లాడతాను. ఎవరు ఆయన? నువ్వు ఏ ఊరు మీదే? ఏదో ఎన్నికల ముందు వచ్చి 40 ఎన్నికల ముందు వచ్చి మీరు సూపర్ మ్యాన్ లాగా వచ్చి ఇక్కడ సూపర్ 6 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు తప్ప మీరు ఏదో మా పైన ఏదేదో మాట్లాడితే కూడా ఊరికే ఉంటాం అనుకున్నారా? ఏదో నేను పుట్టి పెరిగింది ఈడే, నేను చదువుకున్నాను, మాది రాజకీయ కుటుంబమే. మా తాతగారు టౌన్ బ్యాంక్ వైస్ ప్రెసిడెంట్గా చేసినారు, టౌన్ బ్యాంక్ మెంబర్గా చేశారు. మాకి అనంతపురంలో పేరున్న కుటుంబం మాది. నోటికి వచ్చినట్లు మాట్లాడితే మేము ఊరికే ఉండే పరిస్థితి ఉండదు. మీరు నోటు అదుపులో పెట్టుకొని మాట్లాడడానికి కూడా నేను దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ని అంటున్నాను.